శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. అందరూ ఏం చేస్తున్నారండి? దసరా నవరాత్రుల్లో అందరూ పూజలు చేసుకుని చాలా బిజీగా ఉంటారు అనుకుంటున్నాను. అయితే నేను కూడా ఈరోజు పూజ చేసుకున్నాను. ఈరోజు మూడవ రోజు పూజ విధానం, అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలనేది చూపిపోతున్నాను. కొత్తగా ఛానల్కి ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అవుద్ది. అయితే ఈరోజు నేను అమ్మవారికి ఎలా అలంకారం చేశాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది చూపిపోతున్నాను. వీడియోలోకి వెళ్తే ఇప్పుడైతే అన్నీ సర్ది పెట్టుకున్నాక దీపారాధన అయితే చేసుకుంటున్నాను. కామాక్షి దీపం, వినాయకుడిని అన్నీ పెట్టుకున్నానండి. నిన్న శుక్రవారం కాబట్టి తీయలేదు, తుడిచి మామూలుగా వెలిగించాను. ఈరోజు మళ్ళీ తీసి అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. చక్కగా కలశానికి అలంకారం చేసుకున్నాను పువ్వులతో. ఆ తర్వాత వినాయకుడికి అయితే గంధము, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసి పూజ చేసుకొని తాంబూలం పెట్టి బెల్లం ముక్క కూడా ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ అయితే మనం అమ్మవారి పూజ చేసుకుంటుంటే మంచి సుగంధపరిమితమైన వాసన రావాలని నేను జవాది పౌడర్ కొంచెం వేస్తున్నానండి ఇక్కడ అనేది. ముందు వేయటం మర్చిపోయాను. తర్వాత ఇప్పుడు అంతా పూజ సగం చేసినాక వేస్తున్నాను. తర్వాత ఇక్కడ స్వామివారికి, ఆదిదేవుడైన వినాయకుడికి ఆరతిచ్చుకొని ఆయనకి చూపించి మనం కూడా తీసుకొని వెళ్ళి, తర్వాత నేను ఇక్కడ ఈరోజు అన్నపూర్ణమ్మాదేవి అవతారం కదా, నాకు కూడా అన్నపూర్ణాదేవి విగ్రహం ఉందండి. ఆమెకి అభిషేకం చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే శుద్ధ జలంతో చేసుకుంటున్నాను. తర్వాత గంధము, కుంకుమ అన్ని పసుపు కలిపి ఆ నీళ్ళతో కూడా చేసుకుంటున్నాను. అమ్మవారికి మామూలుగా అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. నాకు అక్కడ ఉంది కాబట్టి చేస్తున్నాను, అదే ఉండాలని లేదండి. మనం కలసంలోనే అమ్మవారిని కూడా చూసుకుంటూ పూజ చేసుకోవచ్చు. అన్ని అవతారాలు కూడా కలసంలోనే అమ్మవారు ఉందన్నట్టు పూజ చేసుకోవచ్చు. నాకు అక్కడ ఉంది ఈ చిన్న విగ్రహం, అందుకని ఈరోజు అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇంకా అభిషేకం పువ్వులతో, పువ్వుల నీళ్ళతో కూడా చేశాను. పుష్పాలు అభిషేకం కూడా చేశాను నేను. పుష్ప అభిషేకం అంటే పువ్వులు నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో అభిషేకం చేసి ఇంకా కర్పూర హారతి ఇచ్చి అమ్మవారికి చూపించాను. ఇప్పుడైతే ఆ నీళ్ళు కొంచెం నెత్తిన తలుచుకుంటే మంచిదండి. ఇదిగో అమ్మవారిని చూడండి, ఇట్లా చేశాను అభిషేకం. ఇంకా తర్వాత అమ్మవారిని మళ్ళా పెట్టుకునేదానికి ఆసనం ఏర్పరిచాను. ఒక బౌల్లో ఇట్లా బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారికి గంధం కుంకుమ పెట్టుకొని ఇలా అలంకారం చేసుకొని అమ్మవారిని బియ్యంలో పెట్టుకోవాలి. ఎప్పుడైనా అమ్మవారు అన్నంలోనే ఉంటుంది కదా, అమ్మవారి దయ వల్లే మనం నాలుగేళ్ళు నోట్లోకి పోతున్నాయి అంటారు. అన్నపూర్ణాదేవి పెట్టిన భిక్షే మన అన్నము. అందుకని అమ్మవారిని ఈరోజు చాలా బాగా పూజించుకోవాలి. తర్వాత నేను గుడికి కూడా వెళ్ళానండి పూజ చేసుకొని. ఇక్కడ అందరు అమ్మవార్లకి చక్కగా గంధం కుంకుమ అన్నీ అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ఇదిగోండి, ఇక ఈరోజు అయితే అమ్మవారు అన్నపూర్ణాదేవి కదా, అన్నానికి సంబంధించినవి అన్నీ మనం తినేవన్నీ కూడా పెట్టుకోవచ్చండి అమ్మవారి ముందు. నేను బియ్యము, పప్పులు, బెల్లం అన్నీ పెట్టాను. ఎందుకంటే ఈరోజు అవన్నీ ఉన్నాయంటే ఆ తల్లిని పూజించుకోవడం వల్లేను. మనం ఆ తల్లిని చాలా పూజించుకోవాలి మనము. ఇంక ఇక్కడైతే అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటున్నాను. అష్టోత్తరాలు ఉంటాయి, కథలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. అయితే అమ్మవారికి ఓం ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయిన మహా అనుకుంటా కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా అమ్మవారికి అయితే పువ్వులతో అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత కుంకుమతో కూడా స్తోత్రం చేసుకున్నాను. ఇలా చేసుకొని దీపాలకు కూడా చక్కగా కుంకుమ గంధం అలంకరించాను. ఇలా అమ్మవారికి చేసుకునేటప్పుడు, అష్టోత్తరం చేసుకునేటప్పుడు అమ్మవారి పేరుని తలుచుకుంటూ చేసుకోవచ్చండి. ఓం అన్నపూర్ణాదేవి అయిన మహా, ఓం అన్నపూర్ణాదేవి అయిన మహా, ఓం అన్నపూర్ణాదేవి అయిన మహా అనుకోవచ్చు. లేదా అన్నపూర్ణ అష్టకం ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. చాలా మంచిది ఇవన్నీ చదవటం వల్ల. ఇంకా నేనైతే ఈరోజు ఇంత బాగా పూజ చేసుకున్నానండి. సింపుల్ పూజ అయినా చాలా బాగా చేసుకున్నాను. ఈ పూజ ఎలా ఉందో మీరు ఈ వీడియో చూసినాక నాకు చెప్పండి. తర్వాత అమ్మవారికి ఈరోజు పళ్ళు తాంబూలంగా పెట్టాను. తాంబూలంగా పెట్టి ఈరోజు అమ్మవారికి అన్నం నివేదన చేస్తే చాలా మంచిదండి. అందుకని నేను అన్నం వండి అమ్మవారి వరకే వండి తర్వాత ఆవు నెయ్యి బెల్లం పెట్టి అమ్మవారికి నివేదన చేస్తున్నాను. ఇలా చేస్తే చాలా చాలా మంచిది మన ఇంట్లో అమ్మవారికి. ఇంకా నేనైతే ఈరోజు అన్నం నివేదన చేశాను కదా. ఇంకా తర్వాత కర్పూర హారతి ఇచ్చుకున్నాను. చూడండి, నేను అమ్మవారికి కలసం అమ్మవారికి అందరికీ ఎలా అలంకారం చేశానో, అలంకారం ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే నేను హారతి ఇచ్చుకుంటున్నానండి. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవార్లందరికీ హారతి చూపించి మనం కూడా తీసుకోవాలి. తర్వాత అక్షంతలు అమ్మవారి పాదాల ముందు వేసుకొని దండం పెట్టుకోవాలి. అమ్మ నిన్ను పూజించుకునే అదృష్టం ఈరోజు మాకు కల్పించినందుకు కృతజ్ఞతలు, ఎప్పటికీ ఇలాగే పూజించుకునేలా అదృష్టం కల్పించు తల్లి అని అమ్మవారికి మొక్కుకోవాలి. ఇలా చేసుకుంటే అమ్మవారు ఎప్పుడు మనతోనే ఉంటుందండి. తర్వాత నేను గుడికి వెళ్ళానండి ఈరోజు మా ఊర్లో దుర్గాదేవి గుడికి. ఇదిగో అన్నపూర్ణాదేవి అవతారంలో ఈరోజు అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. అలంకారం ఎట్లా చేశారో. నేను పోయేలేక అప్పుడే అలంకారం అయ్యి పూజ అవుతుందండి. ఇదిగో లోపలికి వెళ్ళి తీసుకున్నాను, దండం పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారి చేతిలో గరిట, అన్నం, ప్రసాదం అందరికీ పెట్టినట్టే ఉంది. ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. అమ్మవారిని దర్శించుకోండి మీరు కూడా.
దర్శించుకోండి మీరు కూడా రోజు ఏ అవతారంలో.
రోజు ఏ అవతారంలో ఇక్కడ గౌరమ్మను పెట్టుకున్నారండి కింద. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను.